ఓం శ్రీ గురుభ్యో నమః. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. సుమతీ శతకకర్త బద్దెన తన కోపమే తన శత్రువు అంటున్నారు ఈ పద్యంలో. కోపం ప్రమాదకరమైనది. కోపం వల్ల ముక్కు వేడి నిట్టూర్పుల కొలిమి అవుతుంది. పెదాలు వణుకుతాయి, నొసలు ముడిపడతాయి, గుండె దడదడా కొట్టుకుంటుంది, పిడికిలి బిగుసుకుంటుంది, రక్తపోటు తీవ్రమవుతుంది. మనిషి శరీరంలో ఇన్ని రకాల మార్పులకు కారణం కోపం. కోపిష్ఠిని సమాజం నిరసిస్తుంది, దూరంగా ఉంచుతుంది. అలాంటి వారికి సన్నిహితుల కన్నా శత్రువులే ఎక్కువ అవుతారు. కోపం ఒక క్షణికోన్మాదం అంటారు మానసిక వైద్యులు. ఇళ్లల్లో, ఆఫీసుల్లో, చట్టసభల్లో మనిషి ఎక్కడ ఉన్నా కోపం వచ్చిందంటే అది అనర్థహేతువే. కోపగించుకునేది ఇతరుల మీదే అయినా దాని ఫలితం మాత్రం మనకే చేటు చేస్తుంది. సీతాపహరణ జరిగినప్పుడు ఎవరిని అడిగినా ఎక్కడ వెతికినా అర్ధాంగి ఆచూకీ తెలియకపోవడంతో శ్రీరాముడికి పంచభూతాలపైన జీవరాశులన్నిటిపైన తీవ్రమైన కోపం వచ్చింది. రామబాణాన్ని ప్రయోగించి సర్వం నాశనం చేస్తానంటాడు. అప్పుడు లక్ష్మణుడు సోదరుణ్ణి శాంతపరుస్తూ, అన్నా, అంతా నాశనమైతే అప్పుడు వదినమ్మని ఎక్కడని వెతుకుతావు? అపహరణకు కారణం ఎవరో ఎలా తెలుసుకుంటావు? నీ కోపాగ్ని తాలూకు ప్రభావం వదినమ్మ మీద కూడా పడుతుంది, మర్చిపోయావా? కోపం తగ్గించు, అన్వేషిద్దాం. మనకు సహాయం చేసేవారితో జట్టు కడదాం. సీతమ్మను కలుసుకునే అవకాశం తప్పకుండా లభిస్తుంది అంటూ మార్గనిర్దేశం చేశాడు. రాముడు కోపాన్ని నిగ్రహించుకుని ప్రశాంత చిత్తంతో అన్వేషిస్తుండగా సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు లాంటి మంచివారి చెలిమి, వారి సాయంతో సీతమ్మ జాడా దొరికాయి. ఒకరి కోపం మరొకరికి అంటుకుంటుంది. కోపం వచ్చిందంటే మాటలు అదుపు తప్పుతాయి. దాంతో సహజంగానే ఎదుటివారికి కోపం వచ్చేస్తుంది. ఎవరో ఒకరు తగ్గి కోపాన్ని ఉపశమింపజేసుకోవాలి. స్వాంతన కలిగించే మృదువైన మాటలు ఆగ్రహజ్వాలలను చల్లార్చే నీటిగొట్టాల్లా పనిచేస్తాయి. మమత నిండిన సరళ పలుకులే సంసారాన్ని ప్రేమసుధాపూర్ణం చేస్తాయి. ఒక చిన్న అదుపు తప్పిన మాట వివాహ బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది. సమయానికి తగు మాటలాడనే అన్నట్లుగా మెలుగుతూ కోపతాపాలను త్యజిస్తే ఆ ఇల్లే స్వర్గం అవుతుంది. ఆత్మహత్యలు, హత్యలు లాంటి అనేక నేరాలు మౌలికంగా కోపజనితాలే. కోపాన్ని క్రమశిక్షణా సాధనంగా మాత్రమే ఉపయోగించాలి తప్ప శిక్షించే సాధనంగా కాదు. రావణాసురుడు సీతను అపహరించుకుని లంకకు తీసుకొచ్చినప్పుడు మండోదరి తీవ్రంగా కోపించిందని రామాయణం చెబుతోంది.
ఆమె మాటలు విని ఉంటే మహాజ్ఞాని అయిన రావణుడు అపకీర్తిపాలయ్యేవాడు కాదేమో. కోపం శాశ్వతమైన అనురాగాలను, అనుబంధాలను దూరం చేస్తుంది. ఆదిశంకరుల వివేక చూడామణి వివరించినట్లుగా కోపాన్ని అంతరాంతరాల్లోకి పోనివ్వకుండా ప్రశాంత జీవనం గడిపేవారు ధన్యులే. అందుకే సుమతి శతకకర్త తన శాంతమే తనకు రక్ష అన్నారు.